రాజకీయాలు, రాజకీయ నాయకుల ఆలోచన విధానం ఎలా మారిపోతూ ఉందంటే టిట్ ఫర్ టాట్ రాజకీయాలు అంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేటివి బాగా శృతిమించి పాకాన పడుతున్నాయి. అప్పుడు వాళ్ళేదో చేశారని ఇప్పుడు వీళ్ళు ప్రతిపక్ష నాయకులు మొత్తం బొక్కలు వేస్తూ ఉన్నారు. దానికి కారణాలు వీళ్ళేదో చెప్పచ్చు, వాళ్ళేదో అనొచ్చు. కానీ అది ఎట్లా దాకా దారితీసిందంటే, ఏ విధంగా మాట్లాడేదాకా దారితీసిందంటే, మొన్న ఒక మీటింగ్లో పేర్ని నానిగారు వాడెవడో నరికేస్తాం అంటామంటే, నరికేవాళ్ళు చాలామందిని చూసేలేవయా, అరిసే కుక్క కరవదు, కరిసే కుక్క అరవదు, రేపు మనం రూలింగ్కి వచ్చినప్పుడు నువ్వు కరిసే, ఎవడేం అడ్డం వస్తాడు, నువ్వు ఏ ఇష్టం వస్తే అది చేసేసే అన్నట్టుగా ఆయన మాట్లాడడం అనేది కార్యకర్తల ఆత్మస్థైర్యం కోసమా, రాజకీయాల అల్లకల్లోల పరిస్థితికి దాపురించడమా? రాజకీయ నాయకుల్లో అసహనం ఈ స్థాయిలో పెరిగిపోతే రేపు సామాన్యుడు మామూలు పరిస్థితిలో ఎలా ఉండగలడు? ఈ పార్టీ వాళ్ళైనా ఆ పార్టీ వాళ్ళైనా రాజకీయాలు అనేటి వాటిని ఆచరణాత్మకంగా చూపించుకోవాలంటే ఆ ఆచరణ పగా ప్రతీకాల మార్కుగా మారిపోతే ఇక రాజకీయాల గురించి ఏం మాట్లాడతాం చెప్పండి. ప్రజలు ఒక రకమైనటువంటి నిరాసక్తికి కోల్పోయి ఏదో ఆ రోజు ఓటేసే రోజు వీళ్ళ డబ్బులు వాళ్ళ డబ్బులు తీసుకొని, అరే ఇన్నాళ్ళు వీడు పరిపాలించాడు, ఇట్లా నాశనం చేశాడు, ఈసారి ఈయన పరిపాలిస్తాడేమో ఈయనకు ఓటేస్తారేమో. కానీ మీరు చెప్పినట్టుగా రేపు అధికారంకి వస్తే కరిసే అనడం అనేది మంచి పద్ధతి కాదు సారు. పేర్ని సారు, మీలాంటి సీనియర్లు కూడా ఇలా మాట్లాడితే రేపు రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోతాయో ఆలోచించండి.